శ్రీకాకుళం జిల్లాలోని చిలకపాలెం జంక్షన్ నుండి ఎచ్చెర్లలో కేసిరెడ్డి స్కూల్ వరకు యూనిట్ మార్చ్ యాత్ర సాగింది. ఈ యాత్రలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాల్గొని జాతీయ జెండాలు పట్టుకుని భారత్ మాతాకు జై అంటూ నినాదాలు చేశారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని పురస్కరించుకుని ఈ యాత్ర నిర్వహించినట్లు ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు తెలిపారు.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మన ప్రీతం నాయకులు మాతరం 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 మాతరం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు.
బలో భారత్ మాతా కీ వందే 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 వందే. బలో భారత్ మాతా కీ కీ. ఏక్ భారత్ అంటే శ్రేష్ఠ భారత్ అనండి. ఏక్ భారత్, ఏక్ భారత్. రన్ ఫర్ అంటే యూనిటీ.
మాతరం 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 ఈతరం మాతరం నీతరం మాతరం నీతరం మాతరం ఈతరం మాతరం మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలు. మనందరం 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 మాతరం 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 ఈతరం మాతరం మాతరం.
భారత్ మాతా కీ జై. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ సంవత్సర జన్మదినం సందర్భంగా అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు దేశం యావత్తు కూడా ప్రతి జిల్లాలో కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన దేశానికి చేస్తున్నటువంటి సేవల్ని, దేశభక్తిని, ధైర్య సాహసాలని నేటి యువతరానికి నింపాలని విద్యార్థులు అందరితో కలిసి, నాయకులందరితో కలిసి రాజకీయాలకు అతీతంగా ప్రతి జిల్లాలో కూడా మూడు రోజుల పాటు పాదయాత్ర చేయాలని భారత ప్రభుత్వం ఆదేశ ఆదేశాల ప్రకారం మన రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, యూనిటీ మార్చ్ అని. ఈ యూనిటీ మార్చ్ మొన్న అక్టోబర్ ముప్పై ఒకటిన మన జిల్లా హెడ్ క్వార్టర్స్లో సుమారు పదిహేను వందల మంది పైగా ఆ కార్యక్రమంలో జరిపించడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఎచ్చెర్లలో ఈ కార్యక్రమం చిలకపాలెం నుంచి కేశవరెడ్డి హై స్కూల్ వరకు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి doctor B R Ambedkar, triple I T, అలాగే శివాని, కేశవరెడ్డి ఈ విద్యా సంస్థల నుంచి వచ్చినటువంటి విద్యార్థులందరితో, నాయకులందరితో, ప్రజలతో కలిసి యూనిటీ మార్చి నిర్వహించి ఇది రెండోది, ఇంకా ఇంకొకటి మూడవది జరిపించవలసి ఉంది. ఈ విధంగా ఈరోజు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఆ రోడ్డు ఐదు వందల అరవై రెండు సంస్థానాలని ఒక్క ఆయన మాటతో ఆయన దేశంలో, భారతదేశంలో విలీనం చేసినటువంటి మహాగణుడు, ఆయన ధైర్య సాహసాలు, ఆయన దేశభక్తి, అటువంటి వ్యక్తి యొక్క త్యాగాలను ఎప్పటికీ మర్చిపోకూడదు, ఆయన స్ఫూర్తిదాయకంగా ఉంటారని చెప్పే మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు యూనిటీ ఆఫ్ స్టా స్టాట్యూ అని చెప్పి ఆయన నిలువెత్తు విగ్రహాన్ని నాలుగు వందల అరవై రెండు మీటర్ల ఎత్తైనటువంటి విగ్రహాన్ని ప్రపంచంలో అత్యంత ఎత్తైన విగ్రహంగా ఆయన విగ్రహాన్ని ఆనంద్లో అంటే గుజరాత్లో ప్రాంతంలో ఆయన పెట్టడం జరిగింది. ఆయన ధైర్య సాహసాలని ప్రజలందరికీ నేటి యువతరానికి తెలియాలి. ఏదైతే వికసిత్ భారత్ సాధించాలని మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి లక్ష్యం ఉందో ఆ లక్ష్యం వైపు నడిపించాలంటే ఇటువంటి మహనీయుల యొక్క ధైర్య సాహసాలని, దేశభక్తిని ప్రజల్లో అలాగే విద్యార్థుల్లో నేటి యువ యువనాయకత్వంలో కూడా నింపాలనేది మన ప్రభుత్వ ధ్యేయం. అందుకోసమే యూనిటీ మార్చులు నిర్వహిస్తుంది. ఈరోజు ఇంకో విశేషం ఏమిటంటే కరెక్ట్గా నవంబర్ ఏడు ఈరోజు నాటికి నూట యాభై సంవత్సరాలు అయింది మన వందే మాతర గీతాన్ని ఆలపించి. నవంబర్ ఏడు పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో బెంగాల్లో బకి బంకించంద్ర చటర్జీ గారు ఈ గీతాన్ని రచించి దాన్ని మొదటిసారి ఆలపించడం జరిగింది. నేటికి నేటికి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది. అందుకే ఈరోజు కూడా ఇప్పుడు ఈ సమావేశంలో పూర్తి స్థాయి వందే మాతర గీతాన్ని మనం పాడించుకున్నాం, పిల్లలందరూ విన్నారు.
ఆ విధంగా మనకి ఈరోజు రెండు కార్యక్రమాలు కూడా ఒకే రోజున రావటం చాలా సంతోషదాయకం. భవిష్యత్తులో మన ఇప్పుడే విద్యార్థులందరికీ నేను చెప్పాను, మన ఎచ్చెర్ల నియోజకవర్గం చాలా అదృష్టం. ఎందుకంటే ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ ఉంది, ఒక త్రిబుల్ IT విద్యా సంస్థ ఉంది, అలాగే Venkateswara engineering college, Shivani engineering college, అలాగే ఇటువంటి కేశ కేశవరెడ్డి హై స్కూలు, అలాగే ఎన్ఆర్ స్కూల్ ఆఫ్ ఎక్సలెన్స్, ఇటువంటివి ఎన్నో చాలా కాన్వెంట్లు మన ఒక ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్నాయి. సుమారు ముప్పై నుంచి నలభై వేల మంది విద్యార్థులు మన ఎచ్చెర్ల నియోజకవర్గంలో చదువుకుంటున్నారు. నేను నన్ను శాసనసభ్యుడిగా గెలిపించినటువంటి ఈ నియోజకవర్గం రుణం తీర్చుకోవడం కోసం నేను మన నియోజకవర్గాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో నెంబర్ వన్ నియోజకవర్గం చేయాలని, అందులో హెచ్చెర్లకి ఎచ్చెర్ల అంటే ఒక ఎడ్యుకేషన్ హబ్గా చేయాలనేది నా ఆలోచన. తప్పకుండా భవిష్యత్తులో మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఎడ్యుకేషన్ బాగుంటుంది అంటే ఎచ్చెర్ల వెళ్ళాలని ప్రతి వ్యక్తి కూడా ఆలోచించే విధంగా హెచ్చెర్లను చేయాలని, ముందుకు తీసుకెళ్లాలని నా ఆలోచన. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడూ నా వెంట ఉండాలని కోరుకుంటూ సెలవు.